షట్. దిష్టి తగులుతుంది, ఊకే చూపియ మిమ్మల్ని.
అయిందా? బాగైందా?
నాని అన్న hi.
Hi.
Hey guys, welcome to our channel. నేను మీ Sircillapilla Sneha Sharma. So back to shoots అనమాట. సో ఈరోజు భీమవరం వచ్చాను షూటింగ్కి. సో రసూల్ అని insta లో మీకు తెలుసు కదా, సో తన సాంగ్, సో కిరాక్ నాని అన్న డైరెక్షన్ అండ్ రాయ్ అన్న, దేవికా వదిన అండ్ టామ్ వీళ్ళందరూ వచ్చారు. సో అన్న వాళ్ళతో మాట్లాడేద్దాం. Hi Rasool.
Hi.
Hi Sai.
Hi hi Sneha.
ఏం చేస్తున్నావు? ఈ యాడి పెట్టాలి మామ.
ఏదో ఒకటి ఉంది.
నాని అన్న హాయ్.
సో అందరికీ హాయ్. సో రసూల్ సాంగ్ వస్తుంది, చూసిన వాళ్ళు చూడరు, లేక లేదు మీ ఇష్టం.
ఎస్,
చూసిన వాళ్ళు చూడరు, లేక లేదు మీ ఇష్టం.
హాయ్ గాయ్స్, అందరూ చూడండి గాయ్స్ ప్లీజ్. ఫస్ట్ సాంగ్ కాబట్టి.
సో చాలా do subscribe, అందరు కూడా మా చెల్లి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయండి. సో ఎప్పటికప్పుడు ఎప్పటికో ఒక వీడియో పెడుతుంది, అది చూడండి. ఎప్పటికో ఒక వీడియో పెడుతుంది, అది చూడండి. సో డైలీ అప్డేట్ ఉండదు, సో ఉన్న వీడియోస్ అయితే చూడండి.
ఇది ప్రమోషన్ లా లేదు, రోస్టింగ్ లా ఉంది.
సో ఈ సాంగ్ తను హీరోయిన్గా చేసింది. అసలు అసలు సాంగ్లో హీరోయిన్గా చేసింది స్నేహ శర్మ.
ఈయననా? ఎవరామా?
సాంగ్ ఉంటుంది గాయస్, అస్సలు మీరు కమెంట్ పెట్టకపోతే నాకు అర్థం కాదు. చాలా బాగుంటుంది, చూడండి అవుట్పుట్.
నేను పెట్టదు నాకు, నేను పెట్టదు నాకు.
అది డైరెక్షన్ మనమే, అది డైరెక్షన్ మనమే.
I'm waiting.
Kirrak Nani official నాది. ఓకే, అరుణ్ నీది ఉందా?
అక్కడ సాంగ్ చూడండి, తిన్న పర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఈ ఛానల్లో కామెంట్ చేయండి.
సుశాంత్ అఫీషియల్. పచ్చ చూడండి, పచ్చ ప్యాంటు.
ఎందుకు చేసావు లాస్ట్లో?
మీరు ఒక్కసారి రండి, ఒక్కసారి, ఒక్క నిమిషం. వైట్ షర్టు, పచ్చ ప్యాంటు, పచ్చగా ఉంటుంది. పచ్చ ప్యాంటు పచ్చగా ఉంటుంది.
గుండె మీద వాలిపోయే ఒక్కసారి నీ కొరకు చూస్తున్ననే, నీనాడు నీ కళ్ళలో చూసుకున్నాను నా బొమ్మని, ఒక్కసారి కళ్ళ నీళ్ళు చూసిపోయే నీ ఎంట వస్తున్ననే. నా ప్రేమ నీ మీదనే సీతమ్మ నీ తోడు నేనైతా.
మీరు చేంజ్ అయిపోండి.
హాయ్ అన్న.
ఓకేనా?
రాయన్న సిరిసిల్లకి వచ్చిండు. అన్న మేకప్ అయ్యే అవసరం లేదు నువ్వు.
హే గాయ్స్, ఇక్కడైతే దేవిక వదిన పడుకుంది. సో మిడ్ నైట్ 2 అవుతుంది. మాకు 3 o'clockకి షూట్ అనమాట, నైట్ సీన్స్. ఇక్కడైతే దేవిక వదిన అంటుంది, నాకు షూట్ లేదు కదా, సో నేను ఎర్లీ మార్నింగ్ వస్తాను, మీరు వెళ్ళండి అంటే, లేదు లేదు అందరం కలిసే వెళ్దామని టామ్ చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు. పక్కన రాయన్న ఏమో పడుకొని వదినకి సపోర్ట్ చేస్తున్నాడు రాయన్న.
అది
ఉంటే పట్టుకోర శిఖవద్దు.
నేనే అంత సాహసం చేయలేను, పెద్ద పెద్ద సాహసాలు చేసేస్తున్నావు. నీకు రే పాప నిద్రపోలేదురా నువ్వు రే. నీకుందే నీకుందే
సో మేమైతే రెడీ అయిపోయి ఎర్లీ మార్నింగ్ 4 అవుతుంది, లొకేషన్కి వెళ్తున్నాం. మా ముందు బైక్ పైన ఉన్నదైతే స్మైలీ స్టార్ నాని అన్న, మీకు తెలుసు కదా. సో భీమవరంలో చాలా సపోర్ట్ చేశాడు మాకు.
వదినా good morning. Good morning. Good morning.
భోగిమంటనా?
అంట కావాలా?
కోతి టామ్.
నువ్వు నాకన్నా, నేను నీకు అక్క.
నేనైతనే సప్పుడయ్యి మోగుతుందే నా గుండె సప్పుడు, ఆ గుండె
Roll camera. 5, 6, 7, go.
నువ్వు నాకు ఇష్టమైన చెప్పలేక నోసుతున్నా. ప్రేమ నీ మీదనే సీతమ్మ నీ తోడు నేనైతనే, నా గీత దాటెల్లకే.
Sircillapilla.
ఏదైతే ఏం పేరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేకపోతే ఇక అన్న ముందుకు వచ్చేసేయి దాన్ని బట్టి.
మీరు ఇంకా ఫ్రంట్కి వచ్చి కొంచెం ఒక స్టెప్ చాలు చాలు, ఒక్క స్టెప్ అంతే.
నిద్ర వస్తుందా స్నేహ?
చాలా నిద్ర వస్తుంది. 1 అవరే పడుకున్నాను. 1కి పడుకొని 2కి లేచిన. వదిన ఎలా అనిపించింది? నా ఎంట్రీ ఎట్లుంది? అదురుసు కదన్న, మొత్తం నేనే కొనుక్కొచ్చి పెట్టిన పేపర్లు.
మేము వేసాం కష్టపడి, మీరు వచ్చారు నడుచుకొని.
నువ్వు ఏడేసినావా అన్న?
మీరు అక్కడ చూస్తుంటే మీకు అట్లా తెలుస్తుంది. హీరోయిన్ బాగా కనపడాలని చెప్పేసి మేము పేపర్లు వేసి కింద ముగ్గు.
సో నిన్నటి నుండి నిన్న కలిసారు నన్ను, నిన్నటి నుండి నన్ను చూసారు కదా. సో ఒక్క వర్డ్లో చెప్పాలంటే నా గురించి ఏం చెప్తారు?
Hyper active, hyper active.
Active కూడా, టాలెంట్ కూడా.
టాలెంట్ అయితే ఉంది, ఎప్పటి నుంచో ఉంది talent.
Thank you so much మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చినందుకు. గాయ్స్, షూట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనుకోవాలి అంతే, బట్ ఇంకా అవ్వలేదు. గాయ్స్, ఎవరితో మాట్లాడిద్దాం? ఇక్కడ క్యూట్ కపుల్స్ ఉన్నారు. అగో మీరేంటి ఫ్రేమ్లోకి వచ్చిండ్రు?
నాకు తెలియకుండా నేనే ఫ్రేమ్లోకి వచ్చేసా.
ఓ shot shot, దిష్టి తగులుతుంది ఊకే చూపియా మిమ్మల్ని.
నువ్వు ఓన్ అవుతావు కదా.
ఇక్కడ వరకు వస్తుంది ఇలా. సేమ్.
సైకిల్
పికాచు.
సాంగ్ వదలట్లే.
ఇటు పక్కన నడవని మాట్లాడు.
టామ్, ఏం చేస్తున్నావు? టామ్ అన్న, ఒక్క వర్డులో నా గురించి చెప్పాలంటే?
నువ్వు సింగిల్ టేక్ ఆర్టిస్ట్.
వదిన వాళ్ళు ఏం చెప్పారంటే హైపర్ యాక్టివ్ అంట.
Yes, hyper active కూడా.
Thank you so much.
Guys, shoot అయితే అయిపోయింది. నేనైతే సిరిసిల్ల వెళ్ళిపోతున్నాను. సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది, రిలీజ్ కూడా అయింది. మీరు రసూల్ ప్రిన్స్ యూట్యూబ్ ఛానల్లో చూడండి, నా ప్రేమ నీ మీదనే సీతమ్మ. insta లో చాలా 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 trending అయిన సాంగ్, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో చాలా మెంబర్స్ కష్టపడ్డారు. ఇంకా ఎవరైనా సాంగ్ చూడని వాళ్ళు ఉంటే చూసి తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you so much.